విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు గనక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో three B H K, four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. నేను మీ హరిత. మరి ఏపీలో జరుగుతున్న మద్యం పాలసీ ఆ ఎవరికి కిక్ ఇవ్వబోతుంది, ఎవరికి రివర్స్ లో పంచబడబోతుంది అనేది అంతా అంతటా కూడా ఆసక్తిగా ఉంది. ఎందుకంటే ఇంకో రెండు రోజులు టైం ఉంది టెండర్లు ఆ నమోదు చేసుకోవడానికి గాను. సో అయితే ఆ కూటమి ప్రభుత్వానికి ఈ విషయంలో చుక్కెదురైనట్టు కనిపిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎక్స్పెక్ట్ చేసిన టెండర్లు దీనికి రాకపోవడానికి కారణం, అసలు దీని మీద ఆ అసలు కారణాలు ఏంటి అని చెప్పి మన అడుసుమిల్లి శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
సార్, కూటమి ప్రభుత్వం ఒకటి ఆశిస్తే ఇంకొకటి అయినట్టు కనిపిస్తుంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
నాకు కాదండి, ఇప్పుడు లాటరీ వేసిస్తాం అంటున్నారు. ఇప్పుడు లా రెండు లక్షలు కట్టాలంటున్నారు అప్లికేషన్కి. మీకు రాకపోతే రెండు లక్షలు వెనక్కి ఇవ్వనంటున్నారు. ఇప్పుడు ఇరవై ఒక షాప్కి ఒక ఇరవై మంది వేసారు అనుకోండి, ఒకరికే వస్తుంది, మిగతా వాళ్ళు రాకపోతే వాళ్ళ డబ్బులు లాస్ కదా. అప్పుడు వాళ్ళందరూ వెనక్కి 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 ఇవ్వనంటున్నారు కదా.
వెనక్కి ఇచ్చే
అందులో ఇప్పుడు ఎంతో ten percent twenty percent cut చేసుకుని మిగతా దానికి ఇచ్చేస్తా ఉంటే అది వేరే కదా.
అవును.
అలాగే ఏమనంటే అది తెలంగాణలో చేశారు ఆ మధ్యన, అప్పుడు అలా చేద్దాం అనుకున్నారు, అక్కడ కుదిరింది కానీ ఇక్కడ కుదరదు. ఇప్పుడు వాళ్ళందరూ ఏమనుకుంటారు, రాత్రి మీటింగ్ వేసుకుంటారంట, ఎవడెవడు ఈ షాపులకి అప్లికేషన్ పెడదాం అనుకున్నారు. అందరూ పెట్టరు కదా, మీరు నేనే వెళ్ళి పెట్టం కదా. ఈ వ్యాపారం అలవాటు ఉన్నవాడు ఈ షాపులు కొత్తగా తీసుకుందాం అనుకున్నవాళ్ళు ఒక్కో షాప్కు పది మంది ఇరవై మంది కాంపిటీషన్ ఉంటుంది. వాళ్ళందరూ ఏం చేస్తారంటే, ఓ పని చేద్దాం మనం మనందరం కలిపి ఒక ఐదారు షాపులు చేసుకుందాం అంటే వీళ్ళందరూ వాటర్లు పంచుకుంటారు, దాన్ని సిండికేట్ అంటారు. అలాగా నలుగురు ముగ్గురే వేస్తారు. ఆ వచ్చిన దాంట్లో వీళ్ళు వాటాలు పెట్టుకుంటారు. అప్పుడు ఏమవుద్ది, ప్రభుత్వాన్ని వాళ్ళు వేసిన స్కెచ్ అనుకున్నదొక్కటి అన్నట్టు అవుద్ది వాళ్ళకి.
ఇప్పుడు అలాగే
డామిట్ కథ డామిట్ కథ అడ్డం తిరిగింది. ఆ ఆఫీసర్లో టకప్పలు చేసుకుని కళ్ళజోడు పెట్టుకుంటే తెలుగు అనేడా ఏంటండి, వాళ్ళకన్నా దూడగాసుకునేవాడు కూడా చాలా బాగా తెలివిగా ఆలోచిస్తారు. ఒకసారి చంద్రబాబు గారు ఊళ్ళోకి వెళ్ళిపోయి ఏదో ఊళ్ళోకి దూడగాసుకుని వాడి దగ్గరికి వెళ్ళి అడగాల, కరెక్ట్గా చెప్తుంటే ఏం చేస్తే బాగుంటుందో. ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు బాగా చదువుకున్నారు అనుకుంటే చదివేస్తే ఉన్న మతిపోయిందని వాళ్ళ వికారాల్లో వాళ్ళ శాస్త్రలో మన మీద రుద్దేస్తారండి.
ఇది వరకు పాలసీ ఉండేది, అందంగా దాన్ని నడిపించుకోవచ్చు కదా. రెండు అంటే రెండు లక్షల రూపాయలు లాటరీ టికెట్ పెట్టుకొనుకుంటారా? ఇది ఏదైనా లాటరీ అండి ఇది ఏమన్నా? ఇది విమర్శ కాదు, వాళ్ళు జాగ్రత్తగా సరి చేసుకోవాలి ఇవన్నీ. ప్రజలు ఏమనుకుంటున్నారు చెప్తున్నా నేను. ఆంధ్రాలో తిరిగాను రెండు మూడు రోజులు, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది ఎర్రబాబు ఇలా చేస్తున్నారు వీళ్ళు అనుకుంటున్నారు. దీనికి తోడు ఎమ్మెల్యేలు ఉంటారు మళ్ళీ నాకు అక్కడ సామంత రాజుల్లాగానే వాళ్ళకి ఆవురు ఆవురు అంటా ఉన్నారు. వాళ్ళు పాతికేసి కోట్లు ఇరవై వేసి కోట్లు ఖర్చు వాళ్ళందరూ ఖర్చు పెట్టి వాళ్ళు
ఏంటి
ఇప్పుడు పాతికేసి కోట్లు ఇరవై వేసి కోట్లు ఖర్చు పెట్టేసి ఉంటారు వాళ్ళు. మొన్న ఎలక్షన్ మొన్నే కదా అయింది ఎలక్షన్, అన్ని పోపుల డబ్బాలు అన్ని ఖాళీ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు అవన్నీ ఎలా నింపాలరా బాబు అని చూస్తూ ఉంటారు. ఏంటండి ఇది? దీంతో వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడెక్కడ ఏం వస్తుందో అంతకు ముందు ఎమ్మెల్యే ఎక్కడెక్కడ ఎలా కొట్టేసాడు అనేటువంటి లెక్కలు ఉంటాయి, వాళ్ళ దగ్గర లిస్ట్ వచ్చేస్తాయి. ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఉందనుకోండి, ఆ సిఐ గారు ఎస్ఐ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయిన కొత్త వాళ్ళు వచ్చారు అనుకో, వాళ్ళ కానిస్టేబుల్ చెప్తాడు అన్నమాట, ఇవాళ పలానా వాళ్ళ దగ్గర నుంచి మనకి ఇంత వస్తుందండి, పలానా బజార్లో ఇంత డబ్బులు వస్తాయి మనకి, పలానా సెంటర్లో డ్యూటీ చేస్తే ఈ కానిస్టేబుల్ మనకి ఇంత కడతాడో, ఇలాగ లిస్ట్ ఉంటుంది వాళ్ళకి. ఆ క్యారీ ఫార్వర్డ్ అయిపోతామట. కొత్తగా వచ్చిన వాడు మళ్ళీ కొత్త కష్టపడక్కర్లేదు, ఆ లిస్ట్ ప్రకారం ఆ డబ్బులు వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు, కిటికీలోంచి పడతారు, రబ్బర్ బ్యాండ్ వేసేసి కిటికీలోంచి పడేసి పోతారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు పైకి స్ట్రిక్ట్గా యాక్ట్ చేస్తారు, ఆడవాళ్ళకి ఇచ్చేస్తారు, గొడవ ఉండలేకుండా ఆడవాళ్ళకి ఇచ్చేస్తారు. నేను వారాషన్ చేయడానికి ఇంట్లో రెండు ముట్టుకెళ్ళి వేస్తారు వాళ్ళ ఆవిడ. ఏంటండి అని చేత ఇవన్నీ ఊరికే పైకి చెప్పుకుని కవర్లే కానీ లోపలంతా కానీ స్మెల్. ఇప్పుడు ఎమ్మెల్యే ఉంటాడు, ఇప్పుడు కొత్తగా వచ్చిన నువ్వు శుభ్రంగా ఏమీ తినకుండా ప్రజాసేవ చేసి గుర్రపు డెక్క కట్ట క్లీన్ చేసి రోడ్లు వేయించి ఇంటికి సున్నాలు వేసి అని చెప్పాడు అనుకో, ఎందుకు చేస్తాడండి? జనాలను ఊరికి ఓట్లు వేసారా అనేటువంటి భావన ఫస్ట్ వస్తుందా రాదా?
వస్తుంది సార్.
ఇప్పుడు ఇక్కడ మనం వాళ్ళ ఎమ్మెల్యేలు తప్పు పట్టకూడదు ఖచ్చితంగా. అసలు ఈ గోలేటి మనం కూడా ఎమ్మెల్యేలు తినేస్తున్నాడు గట్రా అనకూడదు. ఎందుకు తినడం? తింటాడు, నేను దాన్ని ఎంకరేజ్ చేస్తాను. అతను రూపాయి ఖర్చు లేకుండా. ఇప్పుడు మా చిన్నప్పుడు మేము కొన్ని ఎలక్షన్లు చూసాం, వాళ్ళు పదివేలు ఐదు వేలతో ఎలక్షన్లో ఎమ్మెల్యే అయిపోయేవాడు. అంటే ఇప్పుడైతే ఐదు వేలు పదివేలు కాకపోయినా ఒక పది లక్షలు ఇరవై లక్షలు కావచ్చు అప్పటికి ఇప్పటికి రేట్లు చూసుకుంటే. కానీ ఇప్పుడు ఏకంగా ముప్పై కోట్లు నలభై కోట్లు ఒకడుగా రెండు వేలు ఇవ్వకపోతే మా ఈదిలోకి రాలేదండి, మా ఇంటికి ఇంకా పంపలేదండి అని వస్తున్నారు రోడ్డు మీద సిగ్గు లేకుండా. మరి వాళ్ళ దగ్గర లాగేస్తారు అంతే. ఇప్పుడు మీరు తిరునాళ్ళు ఉంటుంది, తిరునాప్పుడు ఒక ఎగ్జిబిషన్ ఉంటుంది, మీరు స్టాల్ పెట్టుకుందాం అనుకుంటున్నారు, మీరు జాకెట్లు కట్టా బాగా కుడతారు అనుకోండి, అదే డిజైన్లు వచ్చినాయి కదా, ఆ స్టాల్ ఆ స్టాల్ పెట్టుకుంటారంటే మీకు ఏం చెప్తారు?
అవును సార్,
మీకు ఎంత కొంత కట్టాలి కదా షాప్కి.
కట్టాలి.
అంతే ఈ ఎమ్మెల్యే కూడా ఎంత కొంత కట్టాలకి వచ్చాడు ఎమ్మెల్యే కింద, మరి సంపాదించుకోవాలి కదా. మీరు ఇతను ఎవరు కదా జాకెట్లు అక్కడ, ఏమంటే రండి మీకు ఫ్రీగా మీకు స్టాల్ పెట్టుకుని మీకు ఫ్రీగా చేస్తారని చెప్పరు కదా మీరు.
ఊరికనే
మామూలుగా వెయ్యి అయితే ఆరు వేలు తెప్పేస్తారంట వీళ్ళు, అంతే సింపుల్.
కాబట్టి ఇది సిస్టమ్. ఇలా రెండు వేలు లాటరీ, తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే తినేసాడు వాటా. వాళ్ళు ఎమ్మెల్యేలకి ఏం చెప్పాలంటే మీరు అంత ఎక్కువ అడిగేయకండిరా బాబు, ఎంతో కొంత ఇమ్మనండి అని చెప్పి అడగాల, చెప్పాలి అంతే. ఇప్పుడు షాప్ పెట్టుకున్నాడు, వ్యాపారం చేసుకుంటున్నాడు ఇంకో, మీరు నాకు సగం వాటా ఇచ్చేయమని అడగకూడదు ఎమ్మెల్యే కూడా.
ఉమ్.
ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ పడండి బాబు, నాకు బోలెడు ఖర్చు ఉంది, నాకు ఖర్చు అయింది అని చెప్పాలి.
ఉమ్.
ఇవన్నీ వాళ్ళకి విచిత్రంగా, నేను చెప్పేదంతా విచిత్రంగా ఉంటుంది కానీ ఇది వాస్తవం. అందరూ ఇది ఇది ఆలోచించు ఇది ఆలోచించుకుంటే ఎవరికీ గొడవ లేకుండా, చెడ్డ పేరు రాకుండా, ఎమ్మెల్యే గారు కూడా చాలా మంచివాడండి బాబు, అతను అందంగా తలదూకుని బొట్టెట్టుకుని వస్తాడు, మేము సగం ఇస్తామన్నా కానీ వద్దని రూపాయికి వంద రూపాయలు పది రూపాయలు ఇమ్మంటున్నాడు, అయినా యాభై ఇస్తారన్న వద్దు అంటున్నాడండి బాబు, ఆయన ఎంత మంచివాడండి బాబు అని చెప్పుకుంటారు.
వాస్తవం. అవునా?
ఈ లోపల వాళ్ళు అనుచరులు ఈ లోపల వాళ్ళు అనుచరులు ఉంటారు.
నిజమే.
బెల్ట్ షాపులు పెట్టుకుంటామని మా ఈదిలో పెట్టుకుంటామని అంటారు.
ఉమ్.
కూడా తిరిగినోడు ఉంటాడు కదా, ఆడు రోజు ఎక్కడ మేపుతాడు, సరే ఆడు కూడా బలపడాలి, షాప్ పెట్టుకోరా బెల్ట్ షాప్ అంటాడు ఎమ్మెల్యే. ఆ షాప్ వాడు చెప్తాడు, ఆ షాప్ వాళ్ళు ఇంత డబ్బు ఖర్చు పెట్టాం కదా బెల్ట్ షాప్ పెట్టి అమ్ముకోవాలనుకుంటారు, వాళ్ళు వాళ్ళు కాళ్ళు ఇచ్చుకోవాలనుకుంటారు. ఈ ఎమ్మెల్యే చెప్తాడు మా వాళ్ళు ఇద్దరు ఉన్నారండి, వాళ్ళిద్దరికి రెండు బెల్ట్ షాపులు ఏమంటే రికమెండేషన్. ఒక రకం కాదండి ఇది, లింకులు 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 లింకుల కింద ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు పెట్టిన పాలసీకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలోని ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కడుపు కొట్టేసాడు. వాళ్ళు నెల వచ్చినప్పుడు గవర్నమెంట్ ఇచ్చే జీతం కాకుండా వీళ్ళు ఇచ్చే జీతాలు బోళంత ఎక్కువైపోయి వాళ్ళకి తెగ తాగేసి వారు పొట్లంత లావు అయిపోయి ఈ డబ్బు అది తినలేక కక్కలేక మింగలేక ఉండిపోయేవారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి అందరినీ ఎండగొట్టేసాడు. చిక్కి శల్యమైపోయారు వాళ్ళు. ఎడారి ప్రాంతంలో దూడలాగానే అయిపోయారు, ఏం డొక్కల పైకి వచ్చేసిన వాళ్ళకి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి అందరికీ మంచి నిగనిగలాడతారు, నున్నగా తయారైపోతారు. ఇప్పుడు ఈ ఐదేళ్లలో నున్నగా తయారైపోయి చంద్రబాబుని తిడతా, జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తారు. అంచేత ఏం చేయాలంటే అతివృష్టి అనావృష్టి లేకుండా అవినీతి ఈ ఈ సీడ పీడలు తప్పనప్పుడు దాన్ని మినిమైజ్ చేయాలి, కొంచెం తక్కువ చేసేలాగా చూడాలి. అసలు లేకుండా చేద్దామంటే వీళ్ళు తరం కాదండి. ఎమ్మెల్యే బుద్ధుడు తమ్ముళ్ళలాగానో గాంధీ మహాత్ముడు అన్నయ్యలాగానో సచిన ఉండరు. ఎందుకుంటారు?
అంతంత ఖర్చు
పార్టీలు ఏమన్నా పార్టీలు కూడా వాళ్ళు నువ్వు యాభై కోట్లు చూసుకో, ముప్పై కోట్లు చూసుకో అంటున్నాయి కదా. లేకపోతే నాలాంటి రోడ్డు మీద తిరిగి నువ్వు భలేగా ఉన్నావు రావా నువ్వు నిలబడి అంటలేరా? అంటలేదు కదా వాళ్ళు. లేదా పార్టీకి ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడు వాడు, వాడికి ఎంత టికెట్ అనుకుంటున్నారు వాళ్ళు.
అనుకోవట్లేదు.
ఏ పార్టీ అయినా ఏ పార్టీ అయినా
డబ్బు ఉంటే వాళ్ళకే ఎక్కువ. వీళ్ళు
మరి ఆ డబ్బు ఎక్కడి నుంచి ఇంట్లో ప్రింటింగ్ చేస్తాడా? రమ్మని సంపాదించుకోవాలి కదా.
ఉమ్.
ఊరికే ఈ పేపర్లో వాళ్ళు కూడా ఆడు అలాగంటున్నాడు ఇలాగంటున్నాడు అని రాయకూడదండి. వాళ్ళు అలాగే ఉంటారు. ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు సినిమా నువ్వు నాకు నచ్చావు సినిమాలో వెంకటేష్ అంటాడు, నేను అలాంటి పింకీ, నేను అలాగే ఉంటానంటాడు.
బట్
అలాగా వాళ్ళు అలాగే ఉంటారు, వాళ్ళు అలా దుబ్బేస్తారు. తక్కువ దుబ్బేంట్రా బాబు అని అడగాలి అంతే, అంతే కదండి.
అవును సార్, అవును. ఇప్పుడున్న మీరు చెప్పింది సార్.
కొంచెం తీసుకోండి బాబు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు సపోజ్ మీరు ఒక ట్రైన్ నిండా పాపిడి పాపిడి ఉంటుంది కదా, సోంపాపిడి, ఆ ప్యాకెట్లో ఒక ట్రైన్ నిండా పెట్టుకున్నారనుకో, ఆడొచ్చి మొత్తం పట్టిపోతారు, అన్ని పట్టిపోకరా బాబు, నాలుగు అట్టుకెళ్ళి చాలు మిగతా వాళ్ళు ఉన్నారని చెప్పాలి.
అవును సార్.
అలా చెప్పాలి ఆ ఎమ్మెల్యేలకి, మీరు కొంచెం కొంచెం తినండి బాబు, ఇసుక కూడా కొద్దిగానే తీసుకో, మట్టిలో కొంచెం తీసుకో, ఈ పోస్టింగ్ వాటిలో కొంచెం మినిమైజ్ పే చెడ్డ పేరు రాకుండా చూసుకోరా బాబు అని చెప్పాలి. ఎమ్మెల్యే ఏం చేస్తాడు, పోస్టింగ్లకు డబ్బులు ఆశిస్తారు. ఒకవేళ వాళ్ళ ఆశ పడకపోయినా ఈ పోస్టింగ్లు కావాల్సిన వాడు ఇస్తాడు. ఇదిగో ఇది పొట్లం మీకు చెవులు మెదిలిపోతాయి, ఇంత డబ్బు పట్టుకొచ్చి మూట పట్టుకొచ్చి ఎదురుకుండా పెడితే ఎవరికన్నా కళ్ళు పచ్చపడిపోవో, చెవులు మెదిలిపోతాయి కదా, దురదొచ్చేస్తాడు చేతులు, ఎలాగైనా తీసేసుకోవాలరా బాబు అనుకుంటాడు. ఏంటండి అది, ఎవడు చూడకుండా అలా ఇంట్లో వెనకాలకు వచ్చి పట్టి ఇచ్చేసుకోరా బాబు అని చెప్తాడు.
నిజమే సార్, మనం ఇలా కూర్చొని మాట్లాడుకుంటే మనకేమనిపించదు, కానీ నిజంగా మీరు అన్నట్టు ఆ డబ్బు కట్టి తెచ్చి ముందు పెడితే బయటకు.
అలాగే మీకు ఎవడైనా డబ్బులు గట్టా వద్దన్నాడంటే పిచ్చి ముండా కూడా అయి ఉంటాడు. ఆడు పిచ్చి ఉంటుంది, ఆడి పిచ్చే, మీరు ఆడికి వైద్యం చేయించాలా, అర్థమైందా? తీసుకెళ్ళి ఆడికి ఇమీడియట్ గా మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్ళి వైద్యం చేయించాలి ఆడికి.
అవును సార్, కరెక్టే.
ఇప్పుడున్న లోకం, సమాజం, ఈ సమాజంలో ఉన్న వాతావరణ పరిస్థితి ఇప్పుడు టెన్ పర్సెంట్ డెఫినెట్గా every law there is an exemption, ప్రతి సూత్రానికి ఒక మినహాయింపు ఉంటుంది. అలాగే మనం చెప్పి ప్రతి దాంట్లో టెన్ ట్వంటీ పర్సెంట్ మనం దీనికి భిన్నంగా ఉండొచ్చు, కానీ సమాజం మొత్తం ప్రక్షాళన చేయడం ఎవరి తరం కాదు. ఎందుకంటే రకరకాల మనస్తత్వాలు, స్వార్థం, ఆశ్రిత పక్షపాతం, దుర్బుద్ధి, కుళ్ళు బుద్ధి, ఈర్ష్య, అసూయ రకరకాలు ఉంటాయండి. ఈ లక్షణాల కొన్ని అవలక్షణాలు ఉంటాయి, కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి. ఈ అవలక్షణాలు ఉన్నవాడు ఇదో ఇదొక దుర్వ్యసనం. డబ్బు సంపాదన అనేటువంటి ఒక దుర్వ్యసనం, వ్యసనం. అందులో దుర్వ్యసనం ఏంటంటే అడ్డగోలుగా సంపాదించడం దుర్వ్యసనం, అవతల వాడిని పాడు చేసి సంపాదించడం. ఇలాంటివన్నీ ప్రభుత్వాలు వాళ్ళు ఏదో పాలసీ తీసుకుంటారో, కాసేపు మాట్లాడుకుంటాం, మళ్ళీ మామూలే. ఎవడైనా కానీ ఈ ఎమ్మెల్యేలు తినేస్తున్నాడు, ఆడు తినేస్తున్నాడు, ఈడు తినేస్తున్నాడు అని అన్నాడంటే నీకు బుద్ధి లేదు ఎట్రా, వాళ్ళు తినకపోతే ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళకని అడగాలని ఉంటున్నావు. నీ బుర్ర బుద్ధి లేదా? ఆడు మాత్రం ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడు పాపం, ముప్పై కోట్లు ఖర్చు పెట్టేసి వచ్చాడు, ఎలా వస్తాడో, ఎలా వస్తాయి డబ్బులు అవి, నువ్వేనా పట్టుకొచ్చిస్తావా అని అడుగుతాం కదా, అడగాలి కదా.
అవును సార్.
అంచేత ఈ దేశంలో న్యాయ వ్యవస్థ సహా ఇప్పుడున్న సిస్టమ్ అంతా రీషఫ్లింగ్ చేయాలండి. ఒకసారి మార్పుకి లోనవ్వాలి, పునర్రచించాలండి రాజ్యాంగాన్ని ఒకసారి. ఎందుకంటే ఆ రాజ్యాంగం యాభై పెద్ద మనుషులు, చాలా గొప్పవాళ్ళు, సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులు అధికారంలోకి వస్తారు, వాళ్ళ పరిపాలన అధికారం ఉంటుంది వాళ్ళ చేతిలో, విచక్షణ కలిగి ఉంటారు అనుకున్నారు. విచక్షణ ఎవరికి ఉంటుందండి? ఇప్పుడు కొన్ని వ్యవస్థల మీద వ్యాఖ్యానం చేయకూడదు అంటున్నారు. ఆ వ్యవస్థల మీద వ్యాఖ్యానం చేసే హక్కు మనకుంటే అసలు అందులో లోపాలు కుప్పల కుప్పల కింద మాట్లాడేయచ్చు. దర్యాప్తు సంస్థలు అసలు వాళ్ళు చూస్తే సిబిఐ, ఈడీలు ఇవన్నీ ఏంటండి హాస్యాస్పదంగా ఉంది. మీకు ఒక ఈడీ,
సొంత సంస్థ సార్ అవి.
మీరు మీరు ఒక ఈడీ ఆఫీసర్ అయిపోయారు అనుకో, మీరు ఒక ఆఫీసర్ ఉంటాడు, ఆ నిజంగానే ఆ ఉద్యోగంలో వచ్చేటప్పుడు చాలా మంచిగా ఉంటాడు, శుభ్రంగా పారాచూట్ కొబ్బరి నూనె రాసుకుని తలకే నున్నగా దూకుని బొట్టు నిలువు బొట్టు పెట్టుకుంటాడు, ఊర్ధ్వ పుండ్రాలు పెట్టుకుని కళ్ళజోడు పెట్టి టచ్ చేసుకుని చూడగానే ఎంత మంచోడ్రా బాబు అనుకునేలా ఉంటాడు, చాలా స్ట్రిక్ట్గా ఉందాం అనుకుంటాడు. కానీ గురుగాంలో మీకు విల్లా ఉందండి, దాదాపు యాభై కోట్లు చేస్తుంది ఇది, మీరు చేసుకోండి అనడానికి ఎవడన్నా వచ్చి వాడికి అను అనుకూలంగా పనిచేస్తాడు చేయడా? ఒకవేళ ఈయన వద్దు అనుకున్నా కానీ వాళ్ళ ఆవిడ ఏమంటుందంటే బొగ్గల్లో పొడి చేసి బుద్ధి లేదని నీకున్నాడు వెళ్దాం అంటది అందులో. మరి అప్పుడు మీకు న్యాయం ఎలా జరుగుద్దండి? దొంగలు ఎలా దొరుకుతారు? గాలి జనార్దన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, లేకపోతే విజయమాల్య కానీ ఇలాంటి దొంగలు తప్పించుకోవడానికి కారణం ఏంటనుకుంటే ఇలాంటియే. అంటే మీరు దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? మంచో చెడో ఓ సూట్ కేసు దొబ్బేస్తే అందులోంచి రెండు కట్టలు. ఇప్పుడు నాకు ఒకడు ఏం చెప్పాడంటే ఇది వరకు ఆడు విపరీతంగా బ్యాంకులు మోసం చేసేవాడు, లూటీ చేసేవాడు, అంతా అడ్డ ఆడి దారి అంతా అడ్డమే. ఏంటంటే బాబు మీ భయం లేదే, ఆవిడ పోలీసులు గట్రా పట్టుపోరని అడిగాను నేను. అడిగితే నా మంచం కింద ఎప్పుడో సూట్ కేసు ఉంటుందండి, అందులో ఎప్పుడో ఒక ఐదారు లక్షలు ఉంటుంది, నా కోసం ఎవడు పట్టుకెళ్దామని వచ్చిన టపాలు మన లక్ష చేతిలో పెట్టేస్తున్నట్టుకి లేరని చెప్పేవయ్యా బాబు అని చెప్తాను అన్నాడు. ఆ లక్ష పట్టుపోతాడు కానిస్టేబుల్ జైలు వేసుకుని లేరంటే కనపడలేదు, చాలా పొద్దున్నే అందాక చూశానండి, నా కాళ్ళు లాక్కు వచ్చినాయి కానీ నాకు కనపడలేదండి అని చెప్తాడు. ఏం చేస్తారు? ఎవడైనా ఏం చేయగలడా? ఇప్పుడు మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు ఎలా పారిపోయాడు? కనపడుతున్నాడా? వీళ్ళు పట్టుకోవాలంటే పట్టుకోలేరా? ఆడికి బోళంతకు వచ్చి అయిపోయి ఉంటుంది, ఆడి బోళంతకు వచ్చి అయిపోయి ఉంటుంది.
పట్టుకో.
ఆడి కోసం వెళ్ళిన వాళ్ళు అందరూ పొలాలు అవి కొనేసుకుని ఉంటారు ఉంటారు టక టక మన తెగ కొనేసుకుంటారు, బళ్ళు కార్లు అవి కొనేసుకుంటారు వాళ్ళు. వాళ్ళకి లాటరీ తగిలినట్టు అన్నమాట వాళ్ళకి. ఇలాంటి వాళ్ళు ఇంకా దొరికితే బాగుంటారు బాబు ఇలాంటి కేసులు అనుకుంటారు వాళ్ళు.
కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇలాంటి కేసుల కోసం ఆ ఎస్ఎల్కి, సిఏలకి, ఆఫీసర్లకి ఎంతో కొంత ముడుపులు సమర్పించుకుంటారు కూడా వాళ్ళు. నన్ను ఆ కేసులు వేయండి బాబు, ఆ కేసులు వేస్తాడు ఎంతో కొంత పడతాడు నాకు. ఇది పరిస్థితి. కాబట్టి ఈ సిస్టమ్ మారినంత కాలం మనం ఎప్పుడు కూడా ఇటు అలా చేసాడు ఇలా చేసాడు అని అంటాం లేదండి. అరాచకం, అన్యాయం, ప్రజలను పీడించుకోవడం. మీరు తిని తింట తినండిరా బాబు, జాగ్రత్తగా పరిపాలించండిరా బాబు అంటే ప్రజలను ఏపుడేసి పనులు చేయకూడదు. మీరు తినండి శుభ్రంగానే, ప్రజలను ఇబ్బంది పెట్టకుండా నిన్ను ఎవడికి పట్టించుకుంటాడు? మన దేశంలో అసలు పట్టించుకోరు మన వాళ్ళు.
మన అయితే అసలు పట్టించుకోరని లాస్ట్ ప్రభుత్వంతో తేలిపోయింది.
ఇప్పుడు మన వాళ్ళు పట్టించుకోరు కాబట్టే నాలుగు వందల ఏళ్ల పాటు బ్రిటిష్ వాళ్ళు గట్రా పరిపాలించేసారు మనల్ని. మన వాళ్ళు పట్టించుకోరు కాబట్టి మోడీ గారు పదేళ్ళ నుంచి మనల్ని ఏపుడే వేస్తున్నాడు, ఇగురు వండేస్తున్నాడు, పులుసు కాసేస్తున్నాడు మనల్ని అందరినీ. ఏమన్నా పట్టించుకున్నాడా? ఇవాళ మాత్రం ఆ కాశ్మీర్లో, జమ్మూ కాశ్మీర్లోని, హర్యానాలోని ఎల్లబయ్యా బాబు అంటున్నారు. మళ్ళీ పార్లమెంట్గా వేస్తారు ఓట్లు, ఇతనే బాగా చేసేస్తాడంట. ఇలాంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలకు ఇబ్బంది కనుక్కుండా మీరు తినేది మీరు తిని జాగ్రత్తగా మీరు ఖర్చు పెట్టిందని సంపాదించు, లేదా ఎలక్షన్లో రూపాయి ఖర్చు పెట్టకూడదు. ఏదో టీవీలో మాట్లాడేసి నేను ఇలా చేస్తాను అలా చేస్తాను అని చెప్పండి, నమ్మితే వాస్తారు ఓట్లు. అలాగైతే ఓట్లు వేస్తాం రా, ఓట్లు వేస్తాం కూడా రారు వీళ్ళు, డబ్బులు ఇవ్వకపోతే. చూసారా? అప్పుడు మీకు ఏం చేయాలి?
అవును అవును.
మీకు ఓటు వేస్తాం రాకపోతే మీ పెన్షన్ ఇవ్వమని చెప్పాలి. మీరు ఓటు ఆధార్కి అనుసంధానం చేసి నిర్బంధ ఓటింగ్ విధానం పెట్టాలి. నువ్వు ఓటు వేయకపోతే నీకు బెనిఫిట్స్ ఉండవు, ఆరోగ్యశ్రీ నీకు వర్తించదు, నీకు పెన్షన్ రాదు, నీకు రేషన్ రాదు, నీకు పథకాలు వర్తించమంటే వీళ్ళందరికన్నా ముందు రేపు ఎలక్షన్ అంటే ఇవాళ రాత్రి నుంచి కూర్చుంటారు అక్కడ. వీళ్ళు డబ్బులు కూడా ఇవ్వక్కర్లేదు, అటు నచ్చినట్టు చేసుకుంటారు. అది చేయరు వీళ్ళు. ఎందుకు తెలుసా మీకు రాజకీయ నాయకులు అలా చేస్తే వీళ్ళలో మంచోళ్ళు వచ్చేస్తారు, మళ్ళీ వీళ్ళ ఎన్నుకోరని భయం వాళ్ళకి. అంచేత మనం ప్రభుత్వాలను విమర్శించకూడదు. కొన్ని పాలసీలు తీసుకున్నాడు. ఈ పాలసీ ఏంటంటే లాటరీ పాలసీ, జనాల్లో వ్యతిరేకత వచ్చి ఏం ఏం పీకుతారు వ్యతిరేకత వస్తుంది? ఐదేళ్ల పాటు వీళ్ళు భరించాల్సిందే. ఏం పీకుతారండి ఎవడన్నా? ఈ లోపల చంద్రబాబు గారు జగన్ లాగా అరాచకం ఏం చేయడు, వాళ్ళకి తీసుకెళ్ళి కొట్టేస్తాం గట్టా చేయరు వాళ్ళు. ఆ దొంగోళ్ళే వదిలేస్తున్నారు వీళ్ళు, మంచోళ్ళు ఎందుకు కొడతారు వాళ్ళు? కాబట్టి మళ్ళీ వీళ్ళని అనుకుంటారు గ్యారంటీగా. అదేమో వచ్చేసింది వాళ్ళకి, వాళ్ళు తప్ప దిక్కులేదనేటువంటి విషయం మన అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు చంద్రబాబు గారు తప్ప దారి లేదు ఆంధ్రప్రదేశ్కి. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, దోలు తీరిపోయిందిరా బాబు, మళ్ళీ ఆడు రాకూడదని కోరుకుంటున్నారు జనం. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆడి చోట జరిగింది ఇవన్నీ చూసి ఆడ ఆడి చాప్టర్ క్లోజ్ అయిపోయింది, వాళ్ళు తప్ప దారి లేదు అనుకుంటున్నారు ప్రజలు. ఈ విషయం వాళ్ళకి కూడా తెలిసిపోయింది, ఎవరికి? చంద్రబాబు గారు వాళ్ళకి కూడా. ఇక వాళ్ళకి తెలిసిపోయినప్పుడు వాళ్ళు స్టోరీ చేస్తారు అంతే. అంత ఆడంత దుర్మార్గం చేయరు కాబట్టి వాళ్ళకి అంత నష్టం ఉండదు.
అలాంటి పరిస్థితి.
సో ఈ అంశం మీద మీ టైప్ విశ్లేషణని మాకు తెలియజేసినందుకు thank you so much sir.